వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వైఖరి పట్ల కొంతమంది కేంద్ర మంత్రులు కన్నెర్ర చేస్తున్నారని, రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గడ్డు కాలం ఎదుర్కోక తప్పదని కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు కేంద్ర మంత్రులు జగన్మోహన్ రెడ్డి పట్ల ఎందుకు కన్నెర్ర చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి రానున్న రోజుల్లో ఎందుకు గడ్డు కాలాన్ని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి వైఖరి పట్ల కొంతమంది కేంద్ర మంత్రులు కన్నెర్ర చేస్తూ వారు ఆగ్రహంతో ఉన్నారని, అలాగే రానున్నటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి మరిన్ని ఒడిదుడుకులు ఎదుర్కోక తప్పదు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే ఇప్పుడు నర్సరావుపేట ఎంపీ అయినటువంటి శ్రీకృష్ణదేవరాయలు జగన్మోహన్ రెడ్డి వైఖరి మీద కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకి లెటర్ రాయడం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి రాప్తాడులో పర్యటన చేసినటువంటి సమయంలో అక్కడ హెలికాప్టర్ వద్ద ఉద్రిక్తత నెలకొందని, దానివల్ల ఇప్పుడు కేంద్ర మంత్రి అయినటువంటి రామ్మోహన్ నాయుడు కూడా అక్కడ అసలు ఏం జరిగింది, పైలట్ దగ్గర బ్యాగ్ ఎలా మిస్ అయింది, ఈ అంశాలన్నింటి మీద కూడా విచారణ చేపట్టాలి అన్నట్లుగా ఆయన ఆలోచనలు ఉన్నాయని, ఇవన్నీ కనుక జరిగితే రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి మరింత గడ్డు కాలం తప్పదు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. దీన్ని ఎలా చూడాలి సార్?
అంటే రాప్తాడు లింగమయ్య కుటుంబం పరామర్శ ఇవాళ జగన్మోహన్ రెడ్డి పరామర్శగా మారుతోందా? ఆయన ఏ ఉద్దేశంతో రాప్తాడు పర్యటనకి వెళ్ళాడో కానీ అది కాస్త బెడిసి కొట్టినట్టుగా ఇప్పుడు రెక్కలు తెగిన పక్షిగా జగన్మోహన్ రెడ్డి, అంటే ఫ్యాన్ రెక్కలు ఆల్రెడీ తెగిపోయాయి, ప్రజలు ఫ్యాన్ రెక్కల్ని ముక్కలు చేశారు. ఇప్పుడు హెలికాప్టర్ ఫ్యాన్ రెక్కలు నిన్న ycp కార్యకర్తలు ముక్కలు చేయాలని చూడటం, అక్కడ హెలికాప్టర్ అది ఆ విండ్ షీల్డ్ దెబ్బతింటాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ విండ్ షీల్డ్ దెబ్బతినే పరిస్థితి. ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి పైన అటు అమిత్ షా కన్నెర్ర చేయడం, ఇటు రామ్మోహన్ నాయుడు కన్నెర్ర చేయడం. ఎందుకంటే విమానయాన శాఖ మంత్రి ఇవాళ రామ్మోహన్ నాయుడు అక్కడ హెలికాప్టర్ ధ్వంసం ఆ ఘటన పైన సీరియస్గా ఉన్నాడని ఏపీ పోలీస్ ఆయన దృష్టికి ఈ విషయాన్ని తీసుకురాగానే అక్కడ ఏ ఏజెన్సీ అసలు హెలికాప్టర్ ఎంగేజ్ చేసింది జగన్మోహన్ రెడ్డి, బెంగళూరులో వాళ్ళు ఏ టైంకి బయలుదేరారు, రాప్తాడులో ఏ టైంకి ల్యాండ్ అయ్యారు, ల్యాండ్ అయినప్పుడు హెలిప్యాడ్ చుట్టూతో ఎంతమంది పోలీసు ఉన్నారు, అక్కడ బ్యారికేడ్లు ఎవరు ధ్వంసం చేశారు,
అక్కడ అసలు ఉద్రిక్తతకి కారణం ఏంటి?
తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి నుంచి వాట్సాప్ మెసేజ్లు వెళ్ళినాయి అని ఏదో గ్రూప్లో వాళ్ళందరినీ హెలిప్యాడ్కు రమ్మని పిలుపులు ఇచ్చినట్టు వందలాది మంది వేలాది మంది ఎగబడి ఆ బ్యారికేడ్లు ధ్వంసం చేసి పోలీసులు నెట్టేసి ఆ విండ్ షీల్డ్ దెబ్బ కొట్టారని, ఫ్యాన్ మీద పడ్డారని. అంటే ఇప్పుడు ఆ పోలీసుల్ని నెట్టేసింది ఎవరు? వీటన్నిటిపైన ఇవాళ మొత్తం ఎంక్వైరీ మరి రామ్మోహన్ నాయుడు ఆదేశించిన నేపథ్యంలో
ఆ పైలట్ దగ్గర ఏదో బ్యాగ్ మిస్ అయింది అంటున్నారు.
అదొక పెద్ద ఇష్యూ. ఏది అసలు నిజంగా అక్కడ బ్యాగ్ ఏంటి? ఇప్పుడు ఆ బ్యాగ్ జగన్మోహన్ రెడ్డిదా పైలట్దా?
అసలు ఆ బ్యాగ్లో ఏముంది?
ఇప్పుడు ఆ బ్యాగ్ మిస్ చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి ఆ బ్యాగ్ ఎవరికన్నా ఇచ్చాడా? ఆ బ్యాగ్లో ఏముంది? అది ఎలా పోయింది? వీటన్నిటిపైన ఇవాళ విచారణ ఇటు ఏపీ పోలీస్, అటు కేంద్ర పౌర విమానయాన సంస్థ, లేకపోతే ఇటు బెంగళూరు పోలీస్, మరోవైపు అసలు కేంద్ర హోంశాఖ మంత్రి, వీళ్ళందరూ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి పర్యటన అసలు దాని లోతుపాతులు, అసలు అక్కడ ఏం జరిగిందనే దానిపైన దృష్టి పెట్టిన దాంట్లో నీకు ఇక్కడ ఇంకో ఇష్యూ ఏంటి?
విమానయాన శాఖ.
కృష్ణదేవరాయలు మళ్ళీ అమిత్ షాని కలిశాడు, మళ్ళీ ఆయనకు ఒక లేఖ ఇచ్చాడు. దేనిపైన? అసలు మొత్తం జగన్మోహన్ రెడ్డి టార్గెట్గా అతను ఇప్పటికీ ఈ 3 నెలల్లో 5 సార్లు పోలీసుల్ని టార్గెట్ చేయటం
అంటే జగన్మోహన్ రెడ్డి వైఖరి, జగన్మోహన్ రెడ్డి మాట తీరు వల్ల ఆయన ఆ లేఖ రాయాల్సి వచ్చిందా సార్?
అంతే కదా. ఏపీ పోలీస్ని, సిఐడిని అక్కడ ఉన్నటువంటి ఆ డిఎస్పి, పులివెందుల డిఎస్పితో బిగించేసి వార్నింగ్ల మీద వార్నింగ్లు ఇవ్వడం. గతంలో మనం చూసాం, తిరుపతి ఎస్పీ ఎవరు సుబ్బారాయుడిని ఉద్దేశించి అతను అన్న మాటలు మొత్తం అటు వీడియో క్లిప్సు, ఇటు ప్రెస్ క్లిప్పింగ్సు, వాళ్ళ వివరణలు, ఇతని మాటలు, ఆడియో వీడియో అన్నీ కూడా ఇచ్చిన నేపథ్యంలో ఆధారాలతో సహా సుబ్బారాయుడు నువ్వు రిటైర్ అయిన తర్వాత అయినా నిన్ను వదిలిపెట్టను, నువ్వు సప్త సముద్రాల అవతలున్నా లాక్కొస్తా. అతను ఎవరు? ఎస్పీ. అంటే ఒక ఎస్పీ అని కాదు, నీకు డిఎస్పీ అని కాదు, చివరికి ఏ స్థాయికి దిగజారాడు? రాఫ్తాడ్లో నిన్న సిఏ ఇన్స్పెక్టర్ సుధాకర్ యాదవ్ అతన్ని ఉద్దేశించి ఏ విధంగా మాట్లాడాడో మనం చూసాం. ఏది బట్టలోడు తీసి కొడతానన్న నేపథ్యంలో అతను ఒకటే మాట అన్నాడు. ఎవరు? సబ్ ఇన్స్పెక్టర్. మాజీ ముఖ్యమంత్రి అన్న గౌరవం కూడా లేకుండా ఏకవచనంతో జగన్ ఈ యూనిఫామ్ నువ్వు ఇచ్చింది కాదు, ఇది మేము కష్టపడి సంపాదించుకుంది, ఇది నువ్వు తీసేయడానికి ఇది అరటి తొక్క కాదంటూ ఇది కాకి చొక్కా అని అతను పోలీస్ గౌరవం పెంచేలాగా ఒక ఎస్ఐ జగన్మోహన్ రెడ్డి చెంపలు వాయించిన దుర్ఘటన. అంటే ఇవాళ అతను మాజీ ముఖ్యమంత్రి హుందాతనం లేకుండా, గౌరవాన్ని నిలబెట్టుకోకుండా ఎందుకు ఇలా పోలీసుని టార్గెట్ చేస్తున్నాడంటే రెచ్చగొట్టడమా, లేదు ఇంకా తను మిగిలిన కార్యకర్తల్ని ఈ కేసుల్లో ఇరికించడమా? ఇప్పుడు వీటన్నిటి వెనక జగన్మోహన్ రెడ్డి రాజకీయ వ్యూహం ఉందంటున్నారు.
ఏది పోయినాళ్ళు పోగా, అరెస్ట్ అయ్యి జైళ్ళకి వెళ్ళిన వాళ్ళు ఎలాగా, వేరే పార్టీల్లో చేరిన వాళ్ళు చేరగా, మిగిలిన వాళ్ళు కాపాడుకోవటం కోసం, వాళ్ళు వేరే పార్టీల్లోకి వెళ్లకుండా ఉండటం కోసం వాళ్ళపైన కేసులు పెట్టించాలని జగనే ఈ వ్యూహం అంటున్నారు. అంటే నీ పార్టీ కార్యకర్తల మీద నువ్వే కేసులు పెట్టించి వాళ్ళ కేసుల్లో తిరుగుతూ ఇక నీ వెంటే ఉండాలన్న ఒక కుట్ర కోణం ఇవాళ కొత్తగా చర్చ.
ఇవన్నీ గ్రహించినటువంటి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు జగన్మోహన్ రెడ్డి మీద కన్నెర్ర చేస్తే పరిస్థితి ఎలా ఉండబోతుంది? జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు అయ్యేటువంటి అవకాశం ఖాయం అంటూ కూడా చాలామంది విశ్లేషణలు చేస్తున్నారు. దీని మీద ఏమంటారు సార్?
ఇప్పుడు కృష్ణదేవరాయలు ఇచ్చిన లేఖ సారాంశం. అతను స్పష్టంగా చెప్పాడు, ఏది ఎప్పుడు అరెస్ట్ అయ్యాడు, ఎన్ని నెలలు ఏ జైల్లో ఉన్నాడు, అతని మీద ఉన్న సిబిఐ 12 ఛార్జ్షీట్లు, ఈడీ 9 ఛార్జ్షీట్లు, అప్పుడు బెయిల్ 16 నెలలు జైల్లో ఉన్న తర్వాత బెయిల్ తీసుకున్నటువంటి నిందితుడుగా జగన్మోహన్ రెడ్డికి బెయిల్ అక్కడ ఉన్నటువంటి నిబంధనలు ఏంటి? కండిషన్డ్ బెయిల్, అదేంటి ఇచ్చింది?
కండిషనల్.
షరతులతో కూడిన బెయిల్. ఆ షరతులను ఇతను ఉల్లంఘిస్తున్నా మీరెందుకని ఉదాసీనంగా ఉంటున్నారు? ఇప్పుడు అతని బెయిల్ రద్దు చేయమని నిజంగానే పోలీస్ పిటిషన్ అయిపోతుందా? అంటే కొరివితో జగన్మోహన్ రెడ్డి తలగొక్కుంటున్నాడా? మనం కనపడుతుంది అదే అనమాట. ఏది అతను జైలుకి వెళ్ళాలనుకుంటున్నాడా, తొందరపడుతున్నాడా? కార్యకర్తల్ని, నాయకుల్ని, మాజీ మంత్రుల్ని, ఎమ్మెల్యేలని వాళ్ళని జైల్లో వేస్తున్నారు, నా జోలికి రావట్లేదని ఇతనే లేపు తన్నించుకోవటం.
ఓకే.
అంటే వల్లభనేని వంశీ జైలుకి వెళ్ళాడు, కాకాని గోవర్ధన్ రెడ్డి పరారయ్యాడు, లేకపోతే ఇంకొకళ్ళు జైలుకి వెళ్ళారు. మనం చూసాం వరుస పెట్టి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి డాక్టర్ సుధాకర్, పోసాని కృష్ణమురళి, బోరగడ్డ అనిల్. అంటే ఇవన్నీ ఎందుకు నేనే ఏకంగా ముందు జైలుకి వెళ్ళిపోదామనా? లేడీకి లేచిందే పరుగన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తన వైపు అటు ఏపీ పోలీస్, ఇటు సిఐడి, ఇటు సిబిఐ, ఈడీ అన్ని ఏజెన్సీల్ని ఎందుకు ఆకర్షించుకుంటున్నాడు? జైలుకి వెళ్ళాలన్న తొందర అతనిలో ఎందుకు వస్తుంది అంటే మళ్ళా బెయిల్ మీద రావడం కోసమా? మనం చూసాం, ఒకవైపు ఏమో లిక్కర్ మాఫియా కేసు, అది మిథున్ రెడ్డి అరెస్ట్ అంటున్నారు. మిథున్ రెడ్డి బెయిల్కి వెళ్తే హైకోర్టు డిస్మిస్ చేసింది. సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు అతను విచారణకు సహకరించకపోతే చర్యలు తీసుకోమని, ముందు విచారణకు పిలవమని. అంటే మిథున్ రెడ్డి కనుక అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదా? లిక్కర్ మాఫియా కేసులో వాసుదేవరెడ్డి ఇచ్చిన వాంగ్మూలం జగన్ మెడకు చుట్టుకుందా?
బెవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్గా అతను ఎవరు, వాసుదేవరెడ్డి ఒక వాంగ్మూలం ఇచ్చాడు మ్యాజిస్ట్రేట్ ముందు. 164 వాంగ్మూలంలో ఏముంది? అందుకనే కదా అతను వాంగ్మూలం ఇచ్చిన మరుసటి రోజు నుంచి మిథున్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, రాజ్ కసిరెడ్డి వీళ్ళంతా కూడా ఇవాళ గిలగిలలాడుతున్న పరిస్థితి. ఒక వాసుదేవరెడ్డే కాదు, పోతూ పోతూ విజయసాయిరెడ్డి కూడా ఇరికిచ్చిపోయాడు. జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియదంటూనే లిక్కర్ మాఫియా సూత్రధారి కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజు అన్నాడు. ఇప్పుడు కసిరెడ్డి రాజు కనుక దొరికాడు అనుకో, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఆ డబ్బు అంతా ఎవరికి ఇచ్చాడు అనేది బయట పెడితే జగన్మోహన్ రెడ్డి కుత్తుక బిగుసుకుంటుంది. అంటే అటు లిక్కర్ మాఫియాయే కాదు, మరోవైపు RRR case. Doctor Prabhavati నిన్న పిలిచారు.
అవును,
ఆమె నాకు తెలియదు, గుర్తులేదు, నేను గైనకాలజిస్టు, నేను గాయాల గురించి నాకు అంత లోతైన అవగాహన లేదు, ఇలాంటి కాకమ్మ కథలు ఆమె చెప్పింది.
మర్చిపోయా.
ఇప్పుడు ప్రభావతి మళ్ళా విచారణకు రమ్మని పిలిచిన నేపథ్యంలో మళ్ళా ఈసారి విచారణలో ఆమె సరెండర్ అయితే, ఆమె అప్రూవర్ అయితే, ఎందుకంటే RRR కేసులో అసలు పిఎస్ఆర్ ఆంజనేయులు ఇంతవరకు అరెస్ట్ చేయలేదని కోర్టు ప్రశ్నించింది. మేమేమీ అతనికి బెయిల్ ఇవ్వలేదు, అతను అసలు మా మీదకి రాలేదు, మమ్మల్ని అడగలేదు, బయటే తిరుగుతున్నాడు కదా పిఎస్ఆర్ ఆంజనేయులు, ఆయన ఎందుకని మీరు ఇంతవరకు అదుపులోకి తీసుకోలేదని అసలు జడ్జి గారే అన్యాపదేశంగా ప్రశ్నించారు ఏదో ఈ బెయిల్స్ విషయంలోనే. అంటే ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు మరి ప్రభావతి వీళ్ళందరూ అరెస్టు కనుక జరిగితే RRR కేసులో A1 Jaganmohan Reddy. అంటే జగన్మోహన్ రెడ్డి ఇవాళ అతనికి కాళ్ళకి మెడకు ఎలా నీకు వేలికేస్తే కాలికి, కాలికేస్తే వేలికి కూటమి అటు ఆంధ్రప్రదేశ్లో అటు కేంద్రంలో రెండు చోట్ల ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం బెసకటానికి వీలు లేకుండా బిగిస్తోందా? చూడాలి ఏం జరుగుద్దో, చాలా ఆసక్తిగా ఉంది.
Okay okay sir, thank you so much.
నమస్తే.